ManasaKavvinchake నన్నిలా. క్షాంతి తితిక్ష. క్షాంతికి కృష్ణ పరమాత్మ పదమూడవ అధ్యాయంలో ఇరవై విలువలను పేర్కొన్నాడు. అందులో క్షాంతి ఒక విలువ. క్షాంతికి రెండు అంశాలున్నాయి. అవి తితిక్ష, క్షమ. తితిక్ష అంటే ఏమిటో చూద్దాం. తితిక్ష అంటే మీరు మార్చలేని పరిస్థితులను ఉన్నదున్నట్టుగా స్వీకరించటం, వాటికి ఎదురు తిరగకుండా స్వీకరించటం. మనిషిగా మీకు ఫ్రీ will ఉంది. ఎన్నో విషయాలను మీరు అదుపులో పెట్టగలరు, నిజమే. కానీ దురదృష్టవశాత్తు మీరు అదుపులో పెట్టలేని విషయాలు మరెన్నో ఉన్నాయి. మీరు ఆ విషయంలో నిస్సహాయులు. అలా మీ చేతిలో లేని పరిస్థితులను ఎన్నుకునేందుకు వీలు లేని పరిస్థితులు అంటారు. దీనికి కృష్ణ పరమాత్మ అపరిహార్య అర్థ అన్నాడు రెండవ అధ్యాయంలో. అర్థ అంటే పరిస్థితి, అపరిహార్య అంటే మీరు అదుపులో పెట్టలేనిది. అలా మీరు అదుపులో పెట్టలేని పరిస్థితి మీద మీకేమీ అధికారం ఉండదు కాబట్టి మిమ్మల్ని మీరే మార్చుకోవాలి. మార్చలేని పరిస్థితిని ఉన్నదున్నట్టుగా స్వీకరించటాన్ని తితిక్ష అంటారు. సహనం సర్వదుఃఖానాం అప్రతీకార పూర్వకం అంటారు తితిక్షని. అంటే ఎదురు తిరగకుండా సహనంతో స్వీకరించటం. ఎదురు తిరిగిన కొద్దీ ఆవేశం పెరుగుతుంది.